కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ పోలియో వైరస్ ఎలా విజృంభిస్తుందో వివిధ దేశాలకు వాలంటీర్లను పంపించి అక్కడ ఉన్నటువంటి వాలంటీర్ల చేత వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆరోగ్య కార్యక్రమాలు నిర్వహిస్తూ పోలియోకు సంబంధించినటువంటి అన్నిటిలో భాగస్వామ్యమై ఈ రోజున 99.9% ప్రపంచము నుండి పోలియోని బయటకు సంస్థ ఇంటర్నేషనల్ రోటరీ సంస్థ. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తోనూ యునిసెఫ్ తోనూ భాగస్వామ్యమై దాని గురించి పోలియో నిర్మూలనం గురించి ఫండ్ రైజింగ్ చేయాలి. డబ్బులు కావాలిగా, మరి ఎరాడికేషన్ చేయాలంటే డబ్బులు కావాలిగా, ఫండ్ రైజింగ్ చేయాలి అని అనుకుంది.